Hi friends, welcome to my channel. Ramaraju అయితే మాత్రం తన కొడుకుల్ని ముగ్గురిని కలపడానికి ఇక కొడుకులు ముగ్గురిని ఒక చోటకి చేరుస్తాడు. అన్నవరం వెళదామని. అన్నవరం వెళ్ళిన తర్వాత అక్కడ ఇక రూమ్స్ దగ్గర నుంచి ప్రతి పని మీరు ముగ్గురు కలిసి చెయ్యాలి అని. అన్నవరం అంటే ఒక విషయం గుర్తుకొస్తుందిరా, సత్యనారాయణమూర్తి తర్వాత మీ ముగ్గురే నాకు గుర్తుకొస్తున్నారు. అన్నవరం పుష్కరాలకి ఒకసారి మనం వెళ్ళాము. అప్పుడు మీరు ముగ్గురు చిన్నపిల్లలు, మీరు ముగ్గురు ఎక్కడ తప్పిపోతారో అన్న భయంతో ముగ్గురిని కలిసి చెయ్యి చెయ్యి పట్టుకొని నడవమని ఆ రోజు నేను చెప్పాను. అక్కడ పట్టుకున్న చెయ్యి ఇంటికి వచ్చే వరకు మీరు ముగ్గురు వదలలేదు. అప్పుడే నాకు అర్థమైందిరా, మీ ముగ్గురు ఎప్పటికీ కలిసే ఉంటారని, మీ ముగ్గురు సంతోషంగా ఉంటారు, ఎప్పటికీ విడిపోరని. మీ ముగ్గురు నాకు రెండు భుజాలు లాంటి వాళ్ళు. నా కొడుకులే నాకు ఇక బలం, బలహీనత. నా కొడుకులు నిజంగా నా అదృష్టంరా. నేను ఒక అనాథని, మీ అమ్మ నాకు దేవతల నా జీవితంలోకి వచ్చింది. ఆ తర్వాత మీరే నా ప్రపంచం. మీరు ముగ్గురు ఎప్పుడూ కలిసి సంతోషంగా ఉండాలని చెప్పి రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అన్నదమ్ములు ముగ్గురు ఒకరినొకరు పట్టుకుంటూ ఇక ఒకరినొకరు క్షమించుకుని సంతోషంగా కన్నీళ్లు పెట్టుకుంటారు. అలా అన్నదమ్ములు ముగ్గురు ఒకటవుతారు. అది చూసిన వేదవతి సంతోషం పడుతూ ఉంటుంది. కానీ శ్రీవల్లికి షాక్ ఎదురవుతుంది. ఇక ఇక్కడ చూస్తే ఆయన అన్నదమ్ముల్ని కలిపేశారు, మరి అక్కడ కోడళ్ళ బాధ్యత నాది కదా అంటూ కోడళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ముగ్గురు కలిసి ఉండాలి, చిన్న చిన్న విషయాలకి గొడవలు పెట్టుకోవడానికి లేదు, ముగ్గురు ఒకటిగా ఉండాలి అంటూ తను ముగ్గురిని ఒకచోట నిలబెట్టి నా సంగతి మీకు పూర్తిగా తెలియదు అంటూ వాళ్ళని దండిస్తుంది. సరే అత్తయ్య గారు అంటూ ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. మరి ఈరోజు ఎపిసోడ్ సూపర్గా ఉంది. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.